YM6 News కి స్వాగతం. న్యూ బోయిన్పల్లి బాపూజీ నగర్లోని బాప్టిస్ట్ చర్చి ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చి పాస్టర్ మూర్తి నాగేశ్వరరావులతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం జంపన ప్రతాప్ మాట్లాడారు. ఈ క్రిస్మస్ పర్వదినం సందర్భంగా ప్రతి ఒక్కరి జీవితాల్లో ఆనందం, శాంతి కలిగజేయాలని, సామరస్యం, కరుణతో క్రిస్మస్ పండుగను జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు రామారావు, కళ్యాణ్, అజిత్, శ్రీకాంత్, పలువురు క్రిస్టియన్ సోదరి సోదరులు పాల్గొన్నారు.
ప్రేమగల నాయన, జీవగల తండ్రి, జీవాధిపతి, సర్వాధికారి, సర్వశక్తుడా, సర్వశక్తివంతుడా, ఆది సంభూతుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, సత్యస్వరూపి, జగతరక్షక, నీ పాదములకు వందనములు. నిత్యుడవు తండ్రి, సమాధానకర్త, మీకే వందనాలు. దయగల తండ్రి, కృపగల రాజా, కృపామయుడా, దయామయుడా, నీకే స్తోత్రములు. దినములు, గడియలు, గంటలు నీ స్వాధీనంలో ఉంచుకొని గతించిన దినములు, సంవత్సరములు మా మీద దొర్లింపజేసి 2023 సంవత్సరము 12వ మాసము 25 దినమున నా తండ్రి నీ జన్మదినాన్ని మేము నాయన ఉచ్చరించుకోవటానికి, స్తుతించటానికి, ధ్యానించటానికి, కొనియాడటానికి ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి మీకు స్తోత్రాలు. ఇంతవరకు తోడున్నారు ప్రభా. ఈ సమయంలో నా తండ్రి, నా ప్రభా.
తెలంగాణ ప్రజలకు క్రీస్తు జనంలో ఉన్న చక్కని శుభములను ప్రతి ఒక్కరికి తెలియచేస్తున్నాం. సదా దేవదేవుడు 2023 సంవత్సర కాలంలో ఆయన యొక్క గొప్ప శుభములు తోడుంచి మనల్ని ఎలా కాపాడినారో, భయంకరమైన వైరస్ నుంచి కానీ వాటి నుంచి కూడా తప్పించి తిరిగి 2014లో సంతోషదాయకమైన, ఆనందదాయకమైన, సుభిక్షమైన మరి చక్కని శుభ సందేశాలతో ప్రతి కుటుంబంతో వెలసిల్లాలని మరి దయచేసి దేవుని బిడ్డలుగా, దేవుని సేవకులుగా మనఃపూర్వకంగా తెలుగు రాష్ట్రాలపై అభివృద్ధి కృమ్మరించాలని, మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని, మా నాయకులను, ప్రభా మా లీడర్లను అందరినీ కూడా దీవించి సమయోచితమైన జ్ఞానం దయచేయాలని మనసావాంఛ క్రీస్తు ప్రభు వారి యొక్క దివ్య నామమున ప్రార్థిస్తూ కోరుకుంటున్న హ్యాపీ క్రిస్మస్. అందరికీ క్రిస్మస్ యొక్క శుభాభినందనలు తెలియచేస్తున్నాం. Thank you. అందరికీ ధన్యవాదములు.
బాపూజీ నగర్ ఇది 2074లో స్టార్ట్ చేసాము ఈ బాప్టిస్ట్ చర్చ్ ఆఫ్ ఇండియా. దేవుడు ఈ బాప్టిస్ట్ చర్చ్ని అంచులంచులుగా అభివృద్ధి పరుస్తూ ఆయన సేవలో ఈ దీనదాసులను ఆడుకుంటూ నడిపించుకుంటున్నాడు. ఇప్పుడు ఈ 2023 సంవత్సరం వరకు ఆయన రెక్కల కింద కాపాడి ఆయన ప్రేమతో నడిపించుకుంటూ ఈ బాప్టిస్ట్ చర్చిని దీవించుతూ అనేక మందిని నడిపించుతూ ఈ బాప్టిస్ట్ చర్చ్ ఆఫ్ ఇండియాకు 3 బ్రాంచ్లు ఉన్నాయి. ఈ బాబూజీ నగరు, అలాగే ఓల్డ్ బోయిన్పల్లి, అలాగే అంజయ్య నగర్లో కూడా మరి 3 దేవుడు ఇలాగా నడిపించుకుని అంచులంచులుగా ఈ కొమ్మని, ఈ చెట్టుని కొమ్మలేసి ఆ కొమ్మలు అలాగే విస్తరించాయి. విస్తరించి అలాగే అనేక మందిని నాశనం అయిపోతున్న బిడ్డలందరినీ కూడా దేవుడి సన్నిధికి నడిపించడానికి ఈ దీనదాసులను ఏర్పాటు చేసుకున్నాడు. నేను ఒకప్పుడు దేవుణ్ణి ఎరగని వాడిని, దేవుడిని తెలుసుకున్నాను. ఆ దేవుని తెలుసుకుని ఆ ప్రభువుని నమ్ముకుని ఆ ప్రభు మార్గంలో నడుచుకుంటూ నీతి మార్గంలో అనేక మందిని నడిపిస్తున్నాను. అనేక మంది ప్రభు ఎరగని వారు, అనేక మంది తాగుమూతులు, అనేక తిరుగుబోతులు, అనేక మందిని అటువంటి వారి దగ్గరికి వెళ్ళి నేను సేవ చేస్తూ దేవుడి వారి మాటలు చెప్తూ దేవుడి దగ్గరికి నడిపిస్తూ ప్రభువు నడిపిస్తూ ఉన్నాడు. అది దేవుని ఆశీర్వాదమే. ప్రభు యొక్క దీవెనలు మెండుగా ఇస్తా ఉన్నాడు. కాబట్టి అంచులంచులుగా ఈ చర్చు అభివృద్ధి పొందింది. నేడు ఈ జన్మదిన వేడుకలు మరి చక్కగా జరిగాయి. జరిగించుకున్నాడు దేవుడు, జరిగించుకున్నవాడు దేవుడే, చేసేవాడు దేవుడే. కాబట్టి మరి మా తెలంగాణ రాష్ట్రాన్ని, మా తెలుగు రాష్ట్రాన్ని కూడా చక్కగా కాపాడాలని మేము ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాము. మా రాష్ట్రంలో కానీ దేశానికి కానీ నాయకుల కోసం కూడా మేము ఎప్పుడు కూడా రాత్రులు పొగలు ప్రార్థన చేస్తాం. ఎందుకంటే మా దేశాన్ని చక్కగా పాలించే మా ప్రధానమంత్రి గారి కోసం ప్రార్థన చేస్తాము. మా పరిపాలన మా రాష్ట్రాలు పరిపాలిస్తున్న మా చీఫ్ మినిస్టర్ల కోసం కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం. ఎందుకంటే చక్కగా పరిపాలించాలి, నీతి న్యాయంతో పరిపాలించాలని, మా రాష్ట్రాలకి చక్కగా మంచి వర్షాలు కురవాలని, మంచి పంటలు పండాలని కూడా ప్రతిదినం కూడా ఒక్కరోజు కూడా విడిచిపెట్ట ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తాం. అలాగే ప్రతి ఒక్కరి కోసము ఎవరు కూడా నాశనం అయిపో, ఎవరు కూడా పాడైపోకూడదని మేము ఎప్పుడు కూడా ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తూ, అలాగే మా రాష్ట్రాల్ని, మా నాయకులను, మా చీఫ్ మినిస్టర్లను, మా తెలుగు రాష్ట్రాల్లో మరి ముఖ్యంగా మా తెలంగాణ రాష్ట్రాన్ని దేవుడు ఇంకా మంచిగా దీవించేలాగున మేము ఇప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మరి ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం కూడా మరి ఏం చేయాలో మరి ఎలా ఉంటుందో అది దేవుడు సన్నిధిలో మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. మేము ముఖ్యంగా ఈ క్రైస్తవులు చేసేది ఏంటంటే నాయకుల కోసం ప్రార్థన చేస్తాము. నాయకత్వం పరిపాలిస్తున్న ప్రతి ఒక్కరి కోసము నీతి న్యాయములతో చక్కగా పరిపాలించాలని, ఎవరు కూడా ఏ హాని తగలకుండా, ఎవరు కూడా అన్యాయం జరగకుండా, ఎవరు కూడా పాడైపోకుండా మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. ఎవరైనా శత్రులు ఉంటే వారి కోసం ప్రార్థన చేస్తాం. ఎవరైనా మా మీద తిరుగుబాటు చేస్తే వారు మేము తిరుగుబాటు చేయము. మేము వారి కోసం ప్రార్థన చేస్తామంతే. వారి కోసము మేము మొరపెడతాం, ఆ సృష్టికర్తగా మొరపెడతాం. ఆయన మార్చుకుంటాడు, తప్పకుండా మార్చుకుంటే మాకు నమ్మకం. కాబట్టి మరి మీరు వచ్చి ఈ మా యొక్క మా ఈవేళ ఈ క్రిస్మస్ ఈ మీడియా ద్వారాగా ఈ క్రిస్మస్ పండుగ జరుపుకోవటానికి మరి మీరు వచ్చి మా యొక్క మరి మా పరిస్థితిని మీరు చూసి మరి మేము చేసిన పరిచారాన్ని చూసి కూడా మీరు తీసుకుని ఈ యొక్క మరి సేవని కూడా ఇంకా అభివృద్ధి పరచాలని చెప్పేసి ఆ దేవదేవునికి హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తూ ముగిస్తున్నాం.
ఈ మీడియా ద్వారా.
దేవుడు మిమ్మల్ని కూడా దీవించి ఆస్వాదించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.